జాగృతి జనం బాట పేరిట చేపట్టిన కార్యక్రమంలో భాగంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె చేనేత కార్మికులతో ముచ్చటించి వారి సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వ హయాంలో నేత కార్మికులకు పెన్షన్ అందించి ఆదుకున్నామని, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం చేనేత కుటుంబంలో చేనేత పెన్షన్తో పాటు మరొకరికి కనీసం వృద్ధాప్య పెన్షన్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. చేనేత కార్మికులకు సబ్సిడీతో పాటు లోన్లు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని ఆదుకోవాలని ఆమె మరోసారి డిమాండ్ చేశారు. అనంతరం కొత్తకోట మండలం కానాయపల్లి గ్రామంలోని శంకర సముద్రం ముంపు బాధితులను కలిసి మాట్లాడారు. ఈ సందర్భంగా ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న R&R సంబంధించిన సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆమె ప్రభుత్వాన్ని కోరారు.
లేపుతారా ఇట్లా కాలబెట్టి రోగులు వదులుతారా? అట్లా కాదమ్మా, వచ్చిన వాళ్ళ మన ఇంటికి వచ్చింది ఆయమ్మ.
ఇవన్నీ కాదు, నీ సమస్య ఏందన్నా ఉంటే చెప్పు, అర్థం చేసుకొని మళ్ళీ చెప్తా.
సమస్య అంటే ఇంట్లో సమస్య చెప్తారా? నీవు ఊరు సమస్యనే చెప్తారు. ఆ మంచి ఏదో ఉంటో చెప్తున్నాడు.
చేస్తూనే ఉన్నారు కానీ ఎన్ని కాగితాలు ఇచ్చినా కూడా నాకు పింఛనే లేదు. నాకు ఏది ఇల్లు లేదు, ఇల్లు లేదు. నేను ఇన్నేళ్ళు వచ్చి పడి ఈయనే పడ్డా. మా అమ్మలు ఇక్కడనే పడ్డారు. నాకు ఇల్లు కూడా లేదు.
ఇది మీ అమ్మగారు
నా భర్త ఉరికిక్కనే ఉండే కాగితాలు ఉరికిక్కనే ఉండే. కానీ నా మూడు ఆధార్ కార్డు అదే ఆధార్ కార్డు కావాలి, రేషన్ కార్డు కావాలంటే తీయలేడు. పింఛన్ కావాలంటే పింఛన్ ఇస్తలేరు నాకు.
సరే, అర్థమైంది. పింఛన్ లేదు. తర్వాత 10 ఏళ్ళు మీరు అన్నట్టు కేసీఆర్ గారు ఉన్నారు. ఆ తర్వాత 2 ఏళ్ల నుంచి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. ఈ 12 ఏళ్లలో కూడా మనది ముందు ఎట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉండేనో ఇప్పుడు అదే పరిస్థితి. అప్పటి వరకు మనకి ఇంతవరకు ల్యాండ్ ఇవ్వలేదు, బయటికి పంపించలేదు. ఈ 10-12 ఏళ్లలో మళ్ళీ 18 ఏళ్ళు నిండిన వాళ్ళు వచ్చారు మన దగ్గర. ఇప్పుడు 18 ఏళ్ళు నిండిన వాళ్ళకి కూడా ఎప్పుడేం లాభం రాలేదు, రాసుకోలేదు, వాళ్ళకి సంబంధించి ఏం జరగలేదు. సో ఇప్పుడు అప్పటి నుంచి ఊరంతా తిరుగుతున్నాను. తిరుగుతుంటే మన వాళ్ళందరూ ఒక 4-5 విషయాలు చెప్తున్నారు. ఒకటి, తొందరగా మనకి ఎక్కడైతే ప్లాట్లు ఇచ్చిందో ఆ ప్లాట్ల కాడ ఇల్లు కట్టించి బయటికి తోలాలి, మన ఊరు లేపాలన్నది మొదటిది. రెండవది, అప్పుడు 2005లో 6లో రాసినప్పుడు ఒక 30-40 మంది పేర్లు మిస్ అయిపోయాయి. ఆ పేర్లు యాడ్ చేయాలన్నది రెండవది. మూడవది, ఈ ఊర్లో లేకుండా బయట పోయి పని చేసుకుంటూ ఉన్న వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సమస్య ఒకటి ఉన్నది. మూడవది, 95 మంది వాళ్ళు ఉన్నారు.
నాలుగోది, 18 ఏళ్ళు నిండినటువంటి పిల్లలు వాళ్ళకి రావాల్సినటువంటి అమౌంట్ అది ఎప్పుడు రావాలి అనేది అదొకటి. ఇక అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఎట్లయితే మల్లన్న సాగర్లో, ఎట్లయితే సిరిసిల్ల మిడ్ సాగర్ ఇట్లాంటి ఏరియాలల్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించి కాలనీలు చేపించి ఇచ్చిండ్రు, అట్లనే ఇవ్వాలని అడుగుతున్నాం. ఎందుకంటే ప్లాట్లు ఇచ్చుకుంటే మళ్ళీ మీరు మళ్ళీ పోయి ఇండ్లు కట్టుడు అదంతా సరి సమానంగా లేదట. ఇప్పుడు అక్కడ ఆల్రెడీ ఫస్ట్ ఇచ్చిందేమో రోడ్కుంటే, ఇప్పుడు మళ్ళీ అందులో 50 ఎకరాలు ఎవరో వెంచర్ చేసుకున్నారు అని అంటున్నారు.
40 ఎకరాలు 40 ఎకరాలు ఉంది.
5 ఎకరాలు పోయింది, 40 ఎకరాలు పోయింది మే రోడ్డుకు
40, 40 మేము రోడ్డుకు మాకు చూపించిండ్రి.
ఫస్ట్ రోడ్డుకి ఇచ్చింది మేడం. తర్వాత మళ్ళీ వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసి మాకు వెనక్కి నెట్టేసింది.
రోడ్డు గ్రామ పంచాయతీ
మీకు వెనక్కి
మళ్ళీ గుంజుకున్నారు నాయకులు.
మళ్ళీ తీసుకొని మళ్ళీ లోపలికి ఇచ్చిండ్రు. మళ్ళీ
అది గుంజుకొని మాకు వెనక్కి ఇచ్చిండ్రు గుట్టకు.
ఎందుకనంటే పాత ఎవరైతే భూమి ఇచ్చారో వాళ్ళే తీసేసారు.
వాళ్ళు మళ్ళీ తీసేసి real estate
madam, 18 years వాళ్ళది composition కాదు మేడం.
Real estate madam, ప్లాట్లు కాదు, భూములు కాదు.
ఫస్ట్ 18 ఇయర్స్ వాళ్ళది కంపోజిషన్ కాదు, అమౌంట్ కాదు వాళ్ళ సమస్య. వాళ్ళకి ప్లాట్లు వేయలేదు. 2005లో వాళ్ళకు మా ఊరుకు జీవో వచ్చినప్పుడు వాళ్ళు ఒక 8 ఏళ్ళు 10 ఏళ్ళు ఉన్న వాళ్ళకు వీళ్ళు 18 ఇయర్స్ లేదని వాళ్ళని తీసిపెట్టారు. వాళ్ళకి ఇప్పుడు పిల్లలు అయ్యి నలుగురు ఐదు మంది పిల్లలు అయ్యిండ్రు. పిల్లలు ఆపరేషన్ చేసుకుని పిల్లలని స్కూల్కి పంపించుకుంటున్నారు. వాళ్ళకు ప్లాట్లు కావాలి.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళ ప్లాట్లే కేటాయించాలి మేడం.
అప్పుడు 2005-6లో మనకు భూమి తీసుకున్నప్పుడు చిన్న పిల్లలుగా ఉండి ఇప్పుడు 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకు మనది ఎప్పుడైతే ఏ రోజైతే ఊరు లేపుతారో ఆ రోజు నాటికి ఆ 18 ఏళ్ళు నిండిన వాళ్ళకు డబ్బులు కట్టియాలి. ఏ మాల్తీ
డబ్బులు కాదు, మాకు ప్లాట్ ఇవ్వాలి.
ప్లాట్
అట్లా కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ప్లాట్తో పాటు కంపోజిషన్
R&R చట్టం వర్తింపజేయాలి.
వర్తింపు చేయాలి. అది మేడం, అది
ఆ చట్టంలో ఏది ఉంటే అది ఇవ్వాలి, అంతే కదా
అది మేడం, అది.
అదే మేడం, అదే మేడం.
అడిగేది. డబ్బుల ప్లాటా ఏది ఉంటే అది దాని పద్ధతి ప్రకారం రావాలి.
ఓకే మేడం.
పెద్దవాళ్ళకి ఎట్లా ఇచ్చిండ్రో 18 ఏళ్ళు ఇప్పుడు ఊరు ఇయ్యాలి లేపితే ఇయ్యాల, రేపు లేపితే రేపు, ఎల్లుండి లేపితే ఎల్లుండి, అట్లా.
రేపు.
లేకపోతే ఏమైందంటే కట్ ఆఫ్ డేట్ మళ్ళా పాతది అయిపోతుంది. ఈ ప్రపంచం మొత్తంలో మనిషికి నాగరికత ఉందా లేదా అంటే మనిషి బట్ట కట్టుకున్నాడా లేదా అని చూస్తారు.
RTV RT news.
అటువంటి బట్టను నేసేటటువంటి చేనేత కార్మికులకు ఇక్కడే కాదు, తెలంగాణలోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో జీవనం కొనసాగిస్తా ఉన్నారు.
డౌన్ చేయడా మేడం కనిపించకుండా పెట్టినాను.
ఇప్పుడు ఇక్కడ ఉండేటటువంటి చేనేత కార్మికులకు Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఆలోచనతో కొంత మనం పెన్షన్ ఇచ్చుకున్నాం, కొంత నూలుకు మరి డిస్కౌంట్ ఇచ్చుకున్నాం.
కింది డౌన్ V6.
కానీ ఆ తర్వాత ఇప్పుడు గత 2 ఏళ్లుగా కంప్లీట్ గా సబ్సిడీలు కూడా ఆపేసినటువంటి పరిస్థితి ఉన్నది. వచ్చేటటువంటి పెన్షన్లు తప్పితే మరి ఏ రకమైనటువంటి ఆధారం లేనటువంటి పరిస్థితి ఉన్నది. ప్రత్యేకించి చేనేత కుటుంబాలలో మరీ ముఖ్యంగా చేనేత పెన్షన్ ఒకరికి వచ్చినా సరే ఇంకొకరు వృద్ధులు ఉంటే నార్మల్ పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ వాళ్ళకు వచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే పొద్దంతా కూర్చొని నేసినటువంటి చీర కూడా వారు సొంతంగా వ్యాపారం చేసుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. వారు సొంతంగా వ్యాపారం చేసుకొని పెట్టుబడి పట్టేటటువంటి పరిస్థితి ఉంటేనేమో వేరుంటది, కానీ అట్లా లేకుండా కూలిపోయేటటువంటి పరిస్థితి ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఇంట్లో ఒకరికి చేనేత పెన్షన్ వచ్చినా ఇంకొకరికి వృద్ధాప్య పెన్షన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం తక్షణం ఆలోచన చేయాలి. ఒకటి. రెండు, పెండింగ్ ఉన్నటువంటి సబ్సిడీలు తొందరగా రిలీజ్ చేయాలి. ఖచ్చితంగా చేనేతలను గుర్తించి మంచి ప్రోత్సాహకం ఇవ్వాలి. అన్నిటికన్నా ఎక్కువ లోన్స్ 5 lakhs, 10 lakhs ఏదో ఒక పథకం పెట్టి ఖచ్చితంగా లోన్స్ ఇచ్చే విధంగా
కిందికి TV9 కొంచెం కిందికి.
మేడం, మొన్ననే మొన్న వారం రోజుల కింద బ్యాంక్ ఓపెనింగ్ మేడం.
చేనేతలకు ప్రయత్నం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ఇట్లా అనేకం ఉన్నాయి. ఫ్యూచర్ జనరేషన్, కొత్త జనరేషన్ లోన్స్ తీసుకొనైనా వాళ్ళు ఏదైనా చిన్న పరిశ్రమ పెట్టుకోగలుగుతారు, స్వయంగా బతకగలుగుతారు.
ఏ V6 ఏమన్నా ముందని
అవసరం అంటే ఇవాళ రేపు ఇంటర్నెట్ లో, ఆన్లైన్ లో సేల్ చేసుకునే పరిస్థితి ఉన్నది. కానీ అటువంటి సదుపాయం ఇవ్వకుండా మనం వదిలేసినట్టయితే ఈ కళ ఇక్కడతోనే ఆగిపోతుంది. ఏ చేనేత కళాకారుడు కానీ, ఏ చేనేత కార్మికుడు కానీ ఫ్యూచర్ లో నా పిల్లలు చేనేతనేయాలని అనుకుంటలేరు. ఎందుకోసం అంటే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సహాయ సహకారాలు నామమాత్రంగానే ఉన్నాయి. అది మారాలి, ఆ పరిస్థితి మారాలి. కొంచెం పెద్ద మనసు చేసుకొని ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ఆలోచన చేయాలి.
తెలుగు పెట్టాను అది.
బీసీలలో అత్యధిక సంఖ్యలో పద్మశాలీలు ఉంటారు. అందరికన్నా లార్జెస్ట్ పాపులేషన్ అని చెప్తారు. ముదిరాజులు, పద్మశాలీలు పెద్ద సంఖ్యలో ఉంటారు. కానీ వారికి ఇప్పటి వరకు కూడా రాజకీయంగా కూడా ఎటువంటి ప్రాధాన్యత లేదు. కనీసం ఎక్కడి నుంచి కూడా ఏ పార్టీలు కూడా పద్మశాలీలకు పట్టుమని ఒక పదవి ఇచ్చినట్టయితే మనకు కనబడదు. సో ఒక్కసారి రాజకీయ ప్రాధాన్యత పద్మశాలీలకు పెరిగితే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ పక్షాన కూడా కొట్లాడేటటువంటి అవకాశం ఉంటది. కాబట్టి రాజకీయ ప్రాధాన్యత కూడా పద్మశాలీలకు ఇచ్చే విధంగా అన్ని పార్టీలు కూడా ప్లాన్ చేయాలి. రెండవది, బీసీలకు ఏదైతే 42% ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అని చెప్తున్నదో అది పార్టీల పరంగా కాకుండా రాజ్యాంగబద్ధంగా ఇచ్చినట్టయితే పద్మశాలీలు కావచ్చు, ముదిరాజులు కావచ్చు, ఈ బీసీ కులాలన్నీ కూడా ముందుకొస్తాయి.
సైడ్ పెట్టు, కిందకి సైడ్ పెట్టు.
వాళ్ళు ముందుకొస్తే వారి సమస్యల్ని చెప్పగలుగుతారు. చెప్తే ప్రభుత్వాలు ఎక్కువ ఆలోచన చేస్తాయనే ఉద్దేశంతో ఒక ఆడబిడ్డగా నేను ఈ మాట చెప్తా ఉన్నాను. మరి ఇవాళ ఇక్కడ కొత్తకోటకు వచ్చి కొత్తకోట చేనేత కళాకారుల యొక్క నైపుణ్యాన్ని దగ్గరుండి చూడడం జరిగింది. ప్రతి స్టెప్ లో కూడా చాలా కష్టం ఉన్నది, కాయ కష్టం ఉన్నది. ఆ కష్టానికి సంబంధించి కూలీ కనీసం గిట్టుబాటు కానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వాలు ముందుకొచ్చి ఆదుకోవాలని చెప్పి తెలంగాణ జాగృతి నుండి మా వంతు ప్రయత్నం మేము కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.